హాయ్ అండి, అందరికీ నమస్తే. తెలంగాణలోని ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి కొన్ని ముఖ్యమైన విషయాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. వాటిల్లో ముఖ్యంగా మనకి అమౌంట్ అనేది ఎంత ఇస్తున్నారు, విడతల వారీగా హౌస్ యొక్క కన్స్ట్రక్షన్ అనేది ఎలా చేసుకోవాలి, ఆ చేసుకునే ప్రాసెస్లో మనకి ఎప్పుడు ఎంతెంత అమౌంట్ అనేది మన అకౌంట్లో వేస్తారు, వీటికి సంబంధించిన డీటెయిల్స్, అలాగే ముఖ్యంగా అందరూ పాటించవలసిన నాలుగు షరతులు అయితే ఉంటాయండి. ఆ షరతులు ఏంటి, వాటికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో అనేది పూర్తిగా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అయితే అర్థమవుతుంది. ఎవరైతే ఇందిరమ్మ ఇల్లు అనేవి నిర్మించుకుంటూ ఉంటారో లేకపోతే నిర్మించుకోవాలి అని అనుకుంటూ ఉంటారో వారు ఇవన్నీ కూడా క్లియర్గా తెలుసుకోండి. సో వీడియో అనేది స్టార్ట్ చేసేద్దాం. ముందుగా మనం ఈ ఇందిరమ్మ ఇల్లు అనేది నిర్మించుకోవాలి అని అనుకున్నప్పుడు సైట్ ఏదైతే ఉందో ఈ సైట్లో మనం ఎలా నిర్మించుకోవాలి, ఎలా పిల్లర్స్ అనేవి ఎక్కడ వస్తాయి, వాల్స్ అనేవి ఎక్కడ వస్తాయి అనేది ముందుగానే మనం పార్లు అనేవి పట్టించుకుంటాం. కొంతమంది ఈ పార్లు పట్టేదాన్ని ముగ్గు పోయటం అని కూడా పిలుస్తూ ఉంటారు. సో ఆ విధంగా మనం ముగ్గు అనేది పోయించుకోవాలి. ఇలా ముగ్గు పోయించుకునే రోజే మనం సెక్రటరీ గారిని పిలిచినట్లయితే వారు వచ్చి చూసుకొని మొత్తం కొలతలు అనేవి వేసి మనకి జియో పర్మిషన్కి అప్లై అనేది చేయడం జరుగుతుంది. ఇలా అప్లై చేసేటప్పుడే మనం ప్లానింగ్ అనేది ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలి. మీరు తర్వాత ఈ దీనికి అప్లై చేసిన తర్వాత మీకు మళ్ళీ ప్లానింగ్ అనేది మేము మార్చుకుంటామంటే మాత్రం కుదరదు. ఎందుకంటే వాళ్ళు మీరు ఏ ప్లానింగ్ అయితే కట్టుకోవాలనుకుంటున్నారో వాళ్ళ కొలతలు అవన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయని చూసుకొని అవన్నీ ఫొటోస్ తీసుకొని అదే విధంగా కట్టుకునేటట్లు మీరు ఫ్యూచర్లో ఉండేటట్టు ఆ ఫొటోస్ అన్నీ కూడా వాళ్ళ దగ్గర ఉంటాయి అన్నమాట. సో ఫొటోస్ అనేవి తీసుకొని వాళ్ళు అప్లై అనేది చేస్తారు. ఏదున్నా సరే మీరు ముందే చూసుకోవాలి. దీనికి సంబంధించి ఆయన మనకి అక్కడ నాలుగు షరతులు అనేవి చెప్పడం జరుగుతుంది. ఎలా పడితే అలా కట్టుకోవాలంటే ఇందులో కుదరదు. నాలుగు షరతులు అనేవి చెప్తారు. వాటిలో ముఖ్యంగా దీని యొక్క స్క్వేర్ ఫీట్ ఏరియా అంటే ప్లింత్ ఏరియా ఏదైతే ఉంటుందో ఈ ప్లింత్ ఏరియా అనేది పొడవు వెడల్పు చూసుకున్నట్లయితే మనకి నాలుగు వందల స్క్వేర్ ఫీట్స్ కన్నా తగ్గకూడదు, ఎక్కువ ఉండాలి. అలాగే ఆరు వందల స్క్వేర్ ఫీట్స్ కన్నా ఎక్కువ ఉండకూడదు, తక్కువే ఉండాలన్నమాట. అంటే నాలుగు వందల స్క్వేర్ ఫీట్స్లో నుంచి ఆరు వందల స్క్వేర్ ఫీట్స్ లోపలే మనం నిర్మాణం అనేది ఇంటిని ఇంటి యొక్క నిర్మాణం అనేది మనం ఇక్కడ చేసుకోవాలన్నమాట. ఇది ప్లింత్ ఏరియాకి సంబంధించి మీకు ఐదు వందల స్క్వేర్ ఫీట్ ఏరియా రావచ్చు, ఐదు వందల అరవై రావచ్చు, ఐదు వందల ఎనభై రావచ్చు. ఇలా ఆరు వందల స్క్వేర్ ఫీట్ లోపలే మనం ఇంటి నిర్మాణం అనేది చేసుకోవాలి. ఇది కింద plinth area, pillar to pillar ఉండే ప్లింత్ ఏరియా యొక్క కొలతలు అనమాట. అలాగే ఈ ప్లింత్ ఏరియా తర్వాత మీకు సెట్ బ్యాక్ ఏరియా అనేది ఆ సైడ్ ఒక వన్ ఫీట్, ఇటు సైడ్ ఒక వన్ అండ్ హాఫ్ ఫీట్ అనేది పెట్టుకోవచ్చు. బ్యాక్ సైడ్ ఒక రెండు మూడు లేదా నాలుగు ఫీట్ల వరకు పెట్టుకోవచ్చు. అలాగే ఫ్రంట్ మనకి స్టెప్స్ అనేవి వస్తాయి. ఈ స్టెప్స్ దగ్గర ఒక ఐదు అడుగులు ఆరు అడుగులు మనకి సెట్ బ్యాక్ ఏరియాస్ అనేవి చుట్టూ ఉండేటట్లు చూసుకోవచ్చు. చుట్టూ ఉండే ఏరియాస్తో కాకుండా స్లాబ్ ఏరియా ఏదైతే ఉంటుందో స్లాబ్ ఏరియా కాకుండా ఓన్లీ ప్లింత్ ఏరియా వరకు మాత్రమే నాలుగు వందల స్క్వేర్ ఫీట్స్ కన్నా ఎక్కువ, ఆరు వందల స్క్వేర్ ఫీట్ కన్నా తక్కువ మనకి ఉండే విధంగా అయితే చూసుకోవాలి. ఇది ముఖ్యమైన షరతు అనమాట. అలాగే మరొక షరతు వచ్చేసరికి ప్లింత్ లెవెల్ వరకు కూడా కంపల్సరీ పిల్లర్స్ అనేవి వేసుకోవాలి. ప్లింత్ లెవెల్ పైనుంచి వేసుకోవాలి, వేసుకోకపోవటం అనేది అది మీ ఇష్టం, మీ బడ్జెట్ని బట్టి మీరు అక్కడ చూసుకోవచ్చు. కాకపోతే ప్లింత్ లెవెల్ వరకు మాత్రం ఖచ్చితంగా పిల్లర్స్ అనేవి కంపల్సరీ వేసుకోవాలన్నమాట. ఇది ఒక షరతుగా మనకి పరిగణించబడుతుంది. అలాగే మరొక షరతు వచ్చేసరికి ఖచ్చితంగా బెడ్రూమ్, హాలు, అలాగే మనకి కిచెను ఇవన్నీ కూడా సపరేట్గా ఉండే విధంగానే చూసుకోవాలి. అలాగే బాత్రూమ్ కూడా ఉండాలన్నమాట. ఇవన్నీ ఏమీ లేకుండా మేము ఒకే రూమ్ లాగా కట్టుకుంటామంటే కుదరదు. సపరేట్గా బెడ్రూమ్ ఉండాలి, సపరేట్గా హాల్ ఉండాలి, సపరేట్గా కిచెన్ అనేది ఉండాలి. అలాగే బాత్రూమ్ కూడా మనకి బయట పక్క సపరేట్గానే మనం చేయించుకోవాలి. ఇలా ఉండే విధంగా మాత్రమే మనం ప్లానింగ్ అనేది తీసుకోవాలన్నమాట. ఇది కూడా ఒక షరత్ అనమాట. అలాగే మనకి ఇల్లు మొత్తం పూర్తయిపోయిన తరువాత మనకి వెల్వేషన్ వర్క్ అనేది ఫ్రంట్ సైడ్ మనం చేసుకోవడం జరుగుతుంది. అలాగే చుట్టూ ఉండే వా పైన ఉండే పార్పెట్ వాల్స్ ఇవన్నీ కూడా చేసుకుంటాం. వీటిలన్నింటిలో మీకు నచ్చిన డిజైన్స్ మేము పెట్టుకుంటామంటే మాత్రం కుదరదు. వారు కొన్ని డిజైన్స్ అనేవి సజెస్ట్ చేస్తారు. ఓన్లీ ప్లెయిన్ వాల్స్ మాత్రమే ఉండాలి. మీకు నచ్చిన డిజైన్లు పెట్టుకుంటాం మేము, రకరకాల వెలివేషన్ గ్లాస్ డిజైన్స్ ఫ్రంట్లో పెట్టుకుంటాం, లేదా ఎస్ఎస్ రైలింగ్ డిజైన్స్ పెట్టుకుంటాం అంటే కుదరదండి. ఖచ్చితంగా ప్లెయిన్ వాల్స్ ఉండే విధంగానే మాత్రమే మనం డిజైన్ అనేది, వెలివేషన్ యొక్క డిజైన్ అనేది పెట్టుకోవాలన్నమాట. ఇది కూడా ఒక షరతు అనమాట. ఎందుకంటే మీకు లాస్ట్ ఏదైతే మనకి నాలుగో పేమెంట్ అనేది మనకి రిలీజ్ చేస్తారో ఆ పేమెంట్ రిలీజ్ చేసేటప్పుడు మనం ఫొటోస్ అనేవి తీసి పెట్టాలి కాబట్టి ఖచ్చితంగా అక్కడ వాళ్ళు ఏదైతే వాళ్ళు సజెస్ట్ చేస్తారో ఆ టైప్లో ఉండే డిజైన్ మాత్రమే వాళ్ళకి మనం అక్కడ చూపించాలన్నమాట. అప్పుడు అప్పుడు మాత్రమే మనకి ఫోర్త్ పేమెంట్ అనేది మనకి పట్టడం జరుగుతుంది. ఇప్పుడు పేమెంట్ విషయానికి అనేది మనం వచ్చాం కాబట్టి ఈ పేమెంట్ అనేది మనకి ఎలా చేస్తారు అన్న విషయానికి వచ్చినట్లయితే ముందుగా మనం ఇందాక చెప్పుకున్నట్లు ముగ్గు అనేది పోయించుకొని మనకి ఎవరైతే మన సెక్రటరీ గారు అయితే ఉంటారో పంచాయతీకి సంబంధించిన సెక్రటరీ గారు వారిని అయితే పిలుచుకొని మనం దీనికి సంబంధించిన ఆ ముందు ప్లానింగు దానికి సంబంధించిన జియో పర్మిషన్ ఇవన్నీ తీసేసుకున్న తర్వాత బేస్మెంట్ వరకు మనమే కట్టుకోవాలన్నమాట. ఇలా బేస్మెంట్ వరకు కూడా మనం కట్టిన తరువాత బేస్మెంట్ దగ్గర మనకి ఫోటో అనేది తీసుకుంటారు. మనం ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో వారి యొక్క ఫోటో అనేది తీసుకొని అక్కడ వారికి సంబంధించిన బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అవన్నీ కూడా యాడ్ చేయడం జరుగుతుంది. అలా యాడ్ చేసిన తర్వాతనే మనకి ఫస్ట్ పేమెంట్ అనేది రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది బేస్మెంట్ అయిన తర్వాత. సో ఫస్ట్ పేమెంట్ ఎంత వస్తుంది అన్నట్టయితే లక్ష రూపాయలు అనేది మీకు మీ అకౌంట్లో అయితే వేయడం జరుగుతుంది. అలాగే బేస్మెంట్ తర్వాత మనకి స్లాబ్ లెవెల్ ఏదైతే ఉంటుందో ఈ స్లాబ్ లెవెల్ వరకు కూడా మనం కట్టుబడి అనేది కట్టించాలి. ఆ కట్టుబడిలో కూడా మనం దర్వాజాలు అనేవి పెట్టించుకోవాలి, కిటికీలు అనేవి పెట్టించుకోవాలి. ఇవన్నీ కూడా పూర్తిగా చేసుకొని మనం స్లాబ్ లెవెల్ వరకు మాత్రమే మనం కట్టుబడి అనేది కట్టుకున్న తర్వాత మళ్ళీ అక్కడ వచ్చి మనకి ఫోటోలు అవన్నీ తీసుకొని మనకి సెకండ్ పేమెంట్ అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది. సెకండ్ పేమెంట్ కూడా మనకి లక్ష రూపాయలు అనేది మనకి మన అకౌంట్లో అయితే వేయడం జరుగుతుంది అనమాట.
ఇలా సెకండ్ పేమెంట్ అయిపోయిన తర్వాత మనం సెంటరింగ్ ఇవన్నీ పెట్టించుకొని మనం స్లాబ్ అనేది వేసుకుంటాం. ఇలా స్లాబ్ అనేది వేసిన తర్వాత స్లాబ్ పూర్తి చేసామన్నట్లు మరొక ఫొటోస్ అనేవి దిగి వాళ్ళకి మనం పంపించి మళ్ళీ అప్లై చేసుకున్నట్లయితే అప్పుడు మనకి మూడో పేమెంట్ అనేది పట్టడం జరుగుతుంది స్లాబ్ తర్వాత అనమాట. ఈ మూడో పేమెంట్గా మనకి రెండు లక్షల రూపాయలు అనేది చేస్తారనమాట. మనకి ముందు అలాగే ముందు ఉన్న రెండు పేమెంట్లో కూడా మనకి రెండు లక్షలు అనేది వేరు, లక్ష రూపాయలు లక్ష రూపాయలే మనకి అకౌంట్లో అయితే వేస్తారు. స్లాబ్ అనేది పూర్తయిన తర్వాతనే మూడో దాంట్లోనే మనకి రెండు లక్షలు అనేవి మన అకౌంట్లో వేయడం జరుగుతుంది అనమాట. ఇక్కడ వరకు మనకి స్లాబ్ అనేది పూర్తయింది కదా, ఇక్కడ నుంచి రిమైనింగ్ వర్క్స్ అన్నీ కూడా మనం పూర్తి చేసుకొని వారిచ్చిన ఎలివేషన్ డిజైన్లోనే వర్క్ అంతా పూర్తి చేసి మనం ఫైనల్గా వాళ్ళకి అవుట్పుట్ అనేది చూపించి ఫైనల్ పేమెంట్కి మనం అప్లై చేసుకున్నట్లయితే అప్పుడే మీకు నాలుగో పేమెంట్ అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది. ఈ నాలుగో పేమెంట్ అనేది లక్ష రూపాయలు అనేది ఇస్తారు. అప్పటితో మనకి టోటల్గా ఐదు లక్షలు అనేది పూర్తి అవుతుంది అనమాట. సో ఇలా ప్రాసెస్ అనేది ఉంటుంది. అమౌంట్ మన అకౌంట్లో క్రెడిట్ అయ్యే ప్రాసెస్ కూడా ఇదే విధంగా అయితే ఉండటం జరుగుతుందండి. అలాగే వీరిచ్చిన అమౌంట్లోనే మనం ఇల్లు మొత్తం పూర్తి చేసుకోగలమా అంటే పూర్తి చేసుకోలేమనే చెప్పుకోవచ్చు. కొంత అమౌంట్ అనేది కంపల్సరీ మన దగ్గర ఎక్స్ట్రా అనేది పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ నుంచి మనం కొంత అమౌంట్ అనేది పెట్టుకుంటేనే మనకి హౌస్కి సంబంధించి మనం పెయింట్ వర్క్స్ కానీ లోపల ఇంటీరియర్ వర్క్స్ కానీ ఇలాంటివన్నీ చేయించుకోవాలంటే కొంత అమౌంట్ అనేది ఎక్స్ట్రా అవుతుంది. ఎంత అమౌంట్ ఎక్స్ట్రా అవుతుంది ఏంటి అనేది నేను ఆల్రెడీ వీడియో చేసి పెట్టాను. ఆ వీడియో ఎవరైనా చూడకపోయినట్లయితే మీకు ఎండ్ స్క్రీన్లో అలాగే ఇక్కడ కింద డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. ఆ వీడియో కూడా చూసి ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోండి. ఇప్పుడు మీకు క్లియర్గా అర్థమైందని చెప్పి నేనైతే అనుకుంటున్నానండి. ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను తప్పకుండా మీకు రిప్లై అనేది ఇస్తాను.
సో చూశారుగా ఫ్రెండ్స్, వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది, యూజ్ అవుతుంది అనుకున్నట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టుకోండి.